ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెళ్ళే శ్రీవారి భక్తులకు విషయం తెలుసా? ఒక్కరోజు మార్పు వివరాలు ఇవే. అవేంటి అనంటే, తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీరామనవమి ఆస్థానం ఈ నెల పదిహేడున హనుమంత వాహనంపై శ్రీవారి దర్శనం, మరుసటి రోజు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం. ఇవి వివరాలు అన్నమాట. అయితే తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పదిహేడవ తేదీ శ్రీరామ నవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా సాయంత్రం శ్రీరాముల వారు హనుమంత వాహనంపై మాడవీధులలో ఊరేగి భక్తులకు కటాక్షిస్తారు. భక్ అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకము నిర్వహిస్తారు. శ్రీరామ నవమి సందర్భంగా బుధవారం ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవాలకు స్వప స్వపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. మరోవైపు సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి తొమ్మిది నుంచి పది గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. ఏప్రిల్ పద్దెనిమిదిన రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల నడుమ బంగారు వాకిలి చెంత ఆలయ అర్చకులు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం నిర్వహిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని టీటీడీ వెల్లడించింది. అయితే ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై రెండున ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణానికి విస్తృత ఏర్పాట్లు. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని టీటీడీ ఈవో ధర్మారెడ్డి అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాటుపై వైఎస్ఆర్ కడప జిల్లా collector Vijayaramaraju, T T D J E O Veerabrahmam, జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్తో కలిసి ఈవో ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పిఏసీలోని సమావేశ హాల్లో ఈవో బ్రహ్మ బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాల ఏర్పాట్లపై జిల్లా టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించారన్నమాట. ఇక ఏప్రిల్ ఇరవై రెండున సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర గంటల వరకు జరిగే సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకొని ముందస్తు ఏర్పాట్లు చేయాలన్నారు ఈవో ధర్మారెడ్డి. కళ్యాణానికి వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు వివిరంగా విరివిగా అందేలా ముందస్తు ఏర్పాట్లు చేయాలన్నారు. ఎందుకు అంటే వేసవి కాలం కాబట్టి కౌంటర్లోనూ గ్యాలరీలలోనూ ఉన్న భక్తులకు ప్రసాదాల పంపిణీకి అవసరమైనంత మంది శ్రీవారి సేవలను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు.
భద్రత, శానిటేషన్, తాత్కాలిక మరుగుదొడ్లు, త్రాగునీరు, అన్నప్రసాదాలు, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ కంట్రోల్, ఆర్టీసీ రవాణా సౌకర్యం, సూచిక బోర్డులు, కంట్రోల్ రూమ్లు, సీసీ కెమెరాల, కళ్యాణోత్సవం సందర్భంగా విద్యుద్దీకరణ అంశాలు, అగ్నిమాపక వాహన, వైద్య ఆరోగ్య శాఖ వారిచే వైద్య శిబిరము, హెల్ప్ డెస్క్ల ఏర్పాట్లు తదితర అంశాలపై సమీక్ష, పలు సూచనలు చేశారన్నమాట. ఈ ఏడాది భక్తులకు కావలసిన అన్ని రకాల వసతులను శాశ్వత ప్రతిపాదికను నిర్మించినట్లు నిర్మించినట్లు చెప్పారు. జిల్లా యంత్రాంగం తరపున వివిధ శాఖల అధికారులు, టీటీడీ తరపున ఆయా విభాగాల అధికారులకు బాధ్యతలు అప్పగించారా గించామని చెప్పారు. వాటిని సమన్వయంతో పూర్తి చేసి కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలన్నారు. ఏప్రిల్ పదిహేనవ తేదీన అంటే ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు కలెక్టర్ విజయరామరాజు. భక్తుల సౌకర్యార్థం ఏపీఎస్ ఆర్టీసీ ద్వారా అదనపు బస్సులు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. కళ్యాణ వేదిక వద్ద గ్యాలరీలు, పటిష్టమైన బ్యారికేడ్లు, సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేయాలన్నారు. భక్తుల కోసం వైద్య శిబిరాలు, ప్రథమ చికిత్స కేంద్రాలతో పాటు పారామెడికల్ సిబ్బంది, మందులు, అంబులెన్స్లు, గ్లూకోజ్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇవి అన్నమాట టీటీడీకి సంబంధించిన శ్రీరామనవమికి సంబంధించిన విశేషాలు అని చెప్పొచ్చు. ఇవి ఇలాంటి వీడియోలు వెంట వెంట నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ప్లీజ్ ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.